Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్న శారీ ఎంత బాగుందో చూడండి. కానీ ఈ శారీకి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా వచ్చిందండి. ఈ మధ్యలో ఉండే ఫ్లవర్స్ ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ మాత్రమే వచ్చాయి, మిగతాదంతా ప్లెయిన్గా వచ్చింది. స్లీవ్స్కి కనీసం బార్డర్ కూడా రాలేదు. ఆ కస్టమర్ చాలా బాధపడ్డారు. మీరు ఎలాగైనా దీన్ని గ్రాండ్గా చేసి ఇవ్వమని చెప్పారు. ఇక్కడ చూడండి, ఇది లేస్ కూడా కింద నేనే అతికించాను. ఇక్కడ మధ్యలో ఉండే ఫ్లవర్స్ మాత్రమే బ్లౌజ్కి వచ్చాయి. తర్వాత బ్యాక్కి కూడా ఈ విధంగా లేస్ అతికించాను. ఫుల్ గమ్మేసి స్టోన్స్ పెట్టానండి. కింద కూడా ఇదేంటి లేస్ అతికించేసాను, ట్రెండింగ్లో ఉండే లేస్ తీసుకొని. బ్యాక్ ఈ విధంగా ఉంది. ఫ్రంట్లో చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది బ్యాక్ నెక్కి ఫ్లవర్స్ వస్తాయి కదా, దానికి ఇచ్చారు. కొంచెం తక్కువగానే ఉందనేసి నేను కస్టమర్తో మాట్లాడేసి దీన్ని ఫ్రంట్కి పెట్టేశాను ఈ ఫ్లవర్స్ని. బ్యాక్లో నేను ట్రెండింగ్ లేస్ తీసుకొని దానికి డిజైన్ ఏమైనా చేస్తానని చెప్పాను. వాళ్ళు ఓకే, మీరు ఎలాగైనా ఓకే చేయండి, నాకు బ్లౌజ్ బాగా రావాలని చెప్పారు. ముందుగా అయితే ఒక లైన్ లేస్ పెట్టేసి తర్వాత ఇలా స్టోన్స్ అతికించేసి డిజైన్ లాగా చేశాను. ఫ్రంట్లో కూడా సేమ్ నెక్కి అదే విధంగా లేస్ అతికించాను. ఎలాగైనా సరే ఈ శారీకి మ్యాచ్ అయ్యేలాగా నేను కుట్టి ఇవ్వాలి అనుకున్నాను బ్లౌజ్ని. అందువల్ల ఫ్రంట్లో వచ్చేసి నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టాను. ఇక్కడ స్లీవ్స్కి వచ్చేసి పూసలు వేస్తామనుకున్నాను, అది చాలా ఓవర్గా కనిపించింది నాకు. ఆ కస్టమర్ కూడా అంత ఓవర్గా వేసుకోరు, చూడడానికి సింపుల్గా కానీ బాగుండాలి అంత చాలని చెప్పారు. ఈ బ్లౌజ్లో వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ లేస్ దగ్గర మళ్ళీ స్టోన్ అతికించాను చూడండి, ఇదే కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. అందువల్ల ఫుల్ బ్లౌజ్కే లుక్ వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. ఫైనల్గా అయితే బ్లౌజు చాలా బాగా వచ్చింది. నేను హ్యాపీ, నా కస్టమర్ కూడా హ్యాపీ. ఈ బ్లౌజ్ రెడీ చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఈ స్టోన్స్ అతికించాలంటే గమ్ వేసి మళ్ళీ స్టోన్ పెట్టేసి అది ఆరేంత వరకు వెయిట్ చేసి దానిపైన ఉల్టా తిప్పేసి ఐరన్ చేసి రెడీ చేసేలోపు నాకు 2 రోజులు పట్టింది ఒక్క జాకెటే. టైం ఎక్కువైనా పర్లేదు, బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా చాలా బాగా నీట్గా రావాలనేసి మైండ్లో ఒక్కటే ఉండేది నాకు. నేను అనుకున్న దానికంటే బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. బ్యాక్ డోర్కి కూడా బెల్ ఈ విధంగా పెట్టేశాను లేస్ అతికించేసి. ఇది చిన్న సైజ్ బొమ్మ, కానీ నేను ముందు ఫిట్టింగ్ పట్టేసి ఇలా వేసాను. బ్లౌజ్ అయితే 36 సైజ్ బ్లౌజ్ ఇది. ఈ బొమ్మకి కొద్దిగా లూజ్ ఉంది, నేను ముందు క్లిప్స్ పెట్టాను. అలాగే ఇక్కడ నడుము దగ్గర కూడా లేస్ అతికించాను. అందువల్ల కొంచెం గ్రాండ్ లుక్గా ఉంది బ్లౌజు. బ్లౌజ్ వల్ల శారీకే లుక్ వచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు ఫైనల్గా అయితే బ్లౌజు శారీ రెడీ అయిపోయింది. మనకు ఎంత టైం పట్టినా కూడా ఫినిషింగ్ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేసి మాత్రమే చూస్తారు ఎవరైనా కూడా. మనం ఎంత టైం తీసుకున్నాం అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.